దేవుడు ఇజ్రాయేలీలకు ఇచ్చిన ఆ దేశ ముఖ్య పట్టణము, వారి జాతీయ జెండా గుర్చిన అంశాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది Bharat AI TV. మీకు స్వాగతం పలుకుతున్నది professor Prasad Babu Nitta, international news editor. ఇప్పుడు మనం Israel దేశ ముఖ్య పట్టణము మరియు దాని జాతీయ జెండా గుర్చిన అతి ప్రాముఖ్యమైన విషయాలు తెలుసుకుందాము. యెరూషలేము అనే పేరు మొదటిగా మనము బైబిల్లో క్రీస్తుకు పూర్వం సుమారు రెండు వేల సంవత్సరముల కాలములో ఆదికాండము పద్నాలుగవ అధ్యాయంలో చూస్తాము. దీనినే బైబిల్లోని మొదటి నిబంధన లేక పాత నిబంధన అని కూడా అంటారు. బైబిల్ మరియు యూదుల ముఖ్య గ్రంథమైన తనాక్ ప్రారంభంలో కూడా ప్రస్తుత Israel ముఖ్య పట్టణమైన యెరూషలేము అనబడిన షాలేము అనే పేరుతో ఆ షాలేము రాజైన మెల్కీసెదెకు అను పేరుగల రాజు Israel మూలపురుషుడైన అబ్రహామును ఆశీర్వదించటానికి వచ్చాడు. ఆ రాజు సర్వోన్నతుడైన దేవునికి యాజకుడని, క్రొత్త నిబంధనలో ఈ రాజు చావు పుట్టుకలు లేనివాడని ఆ వ్రాయబడింది. అలా ఆ పట్టణానికి యెరూషలేము అనే పేరు వచ్చింది. అనగా షాలేము పట్టణం అని అర్థం. ఈ దేశానికి సుదీర్ఘమైన గొప్ప చరిత్ర ఉంది. ఈ సంఘటన సుమారు క్రీస్తుకు పూర్వం రెండు వేల సంవత్సరాల కాలంలో జరిగింది. Israel ప్రస్తుత జాతీయ జెండా రూపాన్ని డిజైన్ చేసిన వ్యక్తి డేవిడ్ వుల్ఫ్సోహెన్. ఈయన పంతొమ్మిది వందల ఐదు నుండి మరణము వరకు జయనిస్ట్ ఆర్గనైజేషన్ను జయనిస్ట్ ఆర్గనైజేషన్కు రెండవ అధ్యక్షునిగా ఉన్నాడు. మరియు ఆ జయన్ కొలోనియల్ ట్రస్ట్ మొదటి అధ్యక్షునిగా కూడా ఈయన వ్యవహరించాడు. ఈయన గొప్ప వ్యాపారవేత్త. ఈయన Israel దేశము నుండి చెదరిపోయిన యూదా కుటుంబములోని ఒక వ్యక్తి. ఈయన రష్యాలో పద్దెనిమిది వందల యాభై ఐదులో అక్టోబరు తొమ్మిదిన జన్మించారు. ఈయన యాభై ఎనిమిది సంవత్సరముల వయస్సులో పంతొమ్మిది వందల పద్నాలుగులో ఆ సెప్టెంబర్ పదిహేనవ పదిహేనున జర్మనీ దేశమునందు హ్యాంబర్గ్ ప్రాంతంలో మరణించారు. కానీ ఈయన సమాధి యెరూషలేములందున్న మౌంట్ హెర్జల్స్ లో జరిగింది. పద్దెనిమిది వందల తొంభై ఏడులో జరిగిన మొట్టమొదటి సియోను సమావేశము కొరకు యూదుల ప్రార్థనా శాలువ, దీన్నే టల్లెట్ అని కూడా అంటారు, డిజైన్, ఈ శాలువ డిజైన్ ఆధారము చేసుకుని డేవిడ్ వుల్ఫ్ సోహెన్ Israel జాతీయ జెండాకు రూపకల్పన చేశాడు. ఈ జాతీయ జెండా మధ్యలో ఉన్న ఆ నక్షత్రము దేవునికి మరియు మానవులకు గుర్తుగా ఉన్న ఆకాశములను మరియు భూమికి ఉన్న శాశ్వత సంబంధాన్ని తెలియజేస్తుంది. ఈ డేవిడ్ వుల్ఫ్ సోహెన్ తన ప్రార్థనా శాలువ అను జాతీయ జెండాకు నమూనా అని తానే ఆ జెండాను చూపించి మరీ ప్రతిపాదించాడు. మొట్టమొదటి Israel దేశ పునర్నిర్మాణ సంస్థ అయిన జయన్ ఆర్గనైజేషన్ స్థాపకుడు థియోడర్ హెర్జల్ ఈ డేవిడ్ వుల్ఫ్సాహెన్ వుల్ఫ్సాహెన్కి మంచి స్నేహితుడుగా కూడా ఉన్నాడు.
థియోడర్ హెర్జల్ సియోను ఉద్యమమును పద్దెనిమిది వందల తొంభై ఏడులో ప్రారంభించాడు. మొట్టమొదటి ప్రపంచ సియోను సమావేశాన్ని ఈ థియోడర్ హెర్జల్ గారు స్విట్జర్లాండు దేశములో బాసెల్ పట్టణములో ఏర్పాటు చేయటం జరిగింది. మోడర్న్ పొలిటికల్ జయోనిజం కూడా ఈయనే స్థాపించడం జరిగింది. ఆ టిల్లెట్ అనబడే యూదుల ప్రార్థనా శాలువా నుండి జెండా సమకూర్పు ఎలా జరిగిందో ఒకసారి చూద్దాం. జెండా జెండాపై మరియు జెండా పైభాగము క్రింద భాగములోని నీలి రంగులతో కూడిన రెండు అడ్డపట్టీలు, బ్లూ స్ట్రైప్స్, ప్రత్యక్షముగా టెల్లెట్లని ఆ ఈ టెల్లెట్ అనబడే ప్రార్థనా శాలువాను ప్రతిబింబిస్తూ కనబడుతుంది మనకి. ఈ జెండాలో ఉన్న నక్షత్రాన్ని ఇజ్రాయేలీలు ఆ పరిపాల ఇజ్రాయేలీలను పరిపాలించిన రాజైన దావీదు నక్షత్రము అంటాం. ఎందుకంటే ఇది ఆ పాలియో హీబ్రూలోని దావీదు పేరులోని దాలెత్ మరియు వవ్ అనే రెండు అక్షరాలను కలిపితే ఆ డిజైన్, హెక్సాగాన్ డిజైన్, ఆరు కోణముల యొక్క నక్షత్రం డిజైన్ రావటం జరుగుద్ది. పాలియో హీబ్రూ నందున్న దావీదు పేరులోని ఆ రెండు అక్షరాలు కలిపితే వచ్చేటువంటి ఆ సారాంశమే ఈ ఆరు కొమ్ముల నక్షత్రం, మధ్యలో ఒక ఖాళీ కలిగినటువంటిది. కనుక ఈ జెండా మధ్యలో ఆరు కోణాల పలకల ఆకారపు ఖాళీతో కలుపుకుని మొత్తం ఏడు భాగాలుగా గల ఈ నక్షత్రం మనకి కనబడుతూ ఉంటుంది ఆ జెండా మధ్యలో. దానిని దావీదు కవచపు నక్షత్రము అంటాము. దీనిని ఆనాడు రాజైన దావీదు డాలు లేక కేడెము అని పిలిచేవారు. ఈ నక్షత్రము యొక్క గుర్తు ఇజ్రాయేలు దేశాన్ని సమైక్యంగా పరిపాలించిన రాజైన దావీదు కాలములోని డాళ్లు మరియు ఆ యొక్క కేడెములపై ముద్రించారు అని ఒక నానుడి ఉంది అనేటువంటి ఒక వదంతి కూడా, లేకపోతే ఒక వాస్తవ చరిత్ర కూడా ఉన్నట్టు కొన్ని ఆధారాలు మాత్రమే ఉన్నాయి. కానీ దానికి సరి అయిన కంప్లీట్ హిస్టారికల్ చరిత్రక ఆధారాలు అనేవి లేవు. కానీ అప్పటికి అలా జరిగినప్పటికీ పదిహేడవ శతాబ్దము నుండి ఈ నక్షత్రమును యూదుల జాతీయ గుర్తుగా ఉపయోగిస్తూనే వస్తున్నారు, జెండా కంటే ముందుగా కూడా. మొదట సియోను సమావేశంలో ఇది ఆమోదించబడింది. ఇజ్రాయేలు తాత్కాలిక ప్రభుత్వము జాతీయ జెండా సమకూర్పుపై పోటీలను కూడా నిర్వహించడం జరిగింది. ఈ ఈ ఇజ్రాయేలు జెండా రూపకర్త అయిన డేవిడ్ వుల్ఫ్సాహెన్ తన ప్రార్థనా శాలువానే చూపించి, ఇదే మన జాతీయ జెండా, మనం ఇంకా వేరే ఒక జెండా కొరకు ఎందుకు వెదకాలి అని ఆయనే ప్రపోజ్ చేసి పాస్టులేట్ చేశాడు. అలా తెలుపు బ్యాక్గ్రౌండ్ కలిగి పైన మరియు క్రింద నీలిరంగు అడ్డపట్టీలతో ఉండి మధ్యలో దావీదు నక్షత్రం అని పిలువబడే దానితో ఉన్న ఈ జాతీయ జెండాను చివరిగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది అక్టోబర్ ఇరవై ఎనిమిదిన Israel ప్రస్తుత అధికారిక జాతీయ జెండాగా ఆమోదించడం జరిగింది. Israel జెండా ఆమోదించడానికి సుమారు యాభై సంవత్సరాల కాల వ్యవధి అంతకు ముందు నుంచి అప్పటి వరకు తీసుకోవడం జరిగింది. ఈ కాలము ఈ కాలంలో ఈ జెండాను కు ప్రేరేపణైన ప్రార్థనా శాలువ వీరికి ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఒకసారి మనం చూద్దాం. ఇజ్రాయేలీలకు ఈ ప్రార్థనా శాలువ అనే దానిని బైబిల్ మరియు Israel ప్రముఖ గ్రంథమైన తనాక్ మొదటి భాగమైన టోరా లేకపోతే బైబిల్లో ధర్మశాస్త్రము నుంచి అందులోని సంఖ్యాకాండం అనేటువంటి గ్రంథంలోని పదిహేనవ అధ్యాయములో నుంచి ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలలో మోషే ద్వారా దేవుడే వారికి ఆయన యొక్క పది ఆజ్ఞలను జ్ఞాపకం చేసుకునటానికి ఈ యొక్క టల్లిట్ అనబడిన శాలువను సూచించడం జరిగింది. ఆ ప్రార్థన వస్త్రమునకు నీలిరంగు పట్టీలు మరియు కుచ్చులతో అంచులు ఉండి అది దేనితో తయారు చేయవలనో అనగా దానికి ఆ దైవిక ఆజ్ఞ ప్రకారం దానిని ఏ విధంగా చేయాలనేది గ్రంథములో ముందే సూచించబడింది. దీనినే వారు తరతరముల నుండి జరిగిస్తూ ఆ వారు ప్రార్థనా సమయంలో వేసుకుంటూ వస్తున్నారు. ఇజ్రాయేలీలు ఆ జెండాకు ఇచ్చే విలువ మరియు సంప్రదాయము మనము ఖచ్చితంగా తెలుసుకోవాలి. అదేంటంటే కాలక్రమంలో ఆ ప్రార్థన వస్త్రము లేక ప్రార్థన శాలువాను యూదులలో కొందరు వివిధ విధాలుగా అభివృద్ధి చేస్తూ వచ్చారు. కొందరు యూదులు ఈ ప్రార్థన శాలువాను వారసత్వ సంపదగా తమ సంతానమునకు లేక కుమారులకు అందజేస్తా ఉండేవాళ్ళు. ప్రస్తుత కాలంలో నిష్టగల యూదులు, మరి ముఖ్యంగా యూద స్త్రీలు ఈ ప్రార్థనా శాలువాను ప్రార్థనా సమయాలలో సమాజ మందిరాలలో ప్రత్యేకంగా సేవ చేయునప్పుడు ఇతర మతపరమైన సందర్భాలలో అనేక సంఘటనలలో వారు ఉపయోగిస్తూ వచ్చారు. ఈ శాలువాను తయారు చేయుట అనేది వారి ఆ వారి ఆచారాలలో ఒక అంతర్భాగము లేక ప్రధానమైన భాగమైపోయింది. నేటి నవీన పద్ధతుల్లో ఈ శాలువాను ఉన్ని, పత్తి లేదా పట్టుతో కలిపి మరి ఖరీదైన పద్ధతిలో వారు తయారు చేస్తూ ఉన్నారు. యూదుల మతగ్రంథమైన తనాకులో మరియు బైబిల్లో ప్రారంభంలోనే సంఖ్యాకాండములో ఇరవై నాలుగు అధ్యాయం పదిహేడులో నక్షత్రము యాకోబులో ఉదయించుననుంది తప్ప దావీదులో లేదు. వాస్తవానికి అక్కడ బిలాము ప్రవక్త అంటాడు కదా, రాజదండము ఇజ్రాయేలులో నుండి లేచును అని నక్ష అది నా ఆ నక్షత్రము గూర్చి వ్రాయబడింది. అయితే ఈ వచనము యాకోబు వంశము నుండి వచ్చి అధికారము మరియు విజయమును ఇజ్రాయేలునకు తెచ్చు రాబోవు పరిపాలకుడైన మెస్సయ్యను గూర్చి చెప్పబడింది అని అందరికీ ఇది తెలుసు. రాజైన యేసుక్రీస్తునందు నెరవేర్చబడిందని అందరూ దీన్ని ఒప్పుకుంటారు. యూదా మరియు బైబిల్ లేఖనాల ప్రకారం ఈ నక్షత్రము దావీదుకు ప్రత్యక్ష సంబంధము కలిగి లేదు. కానీ చారిత్రక ఆధారాల ప్రకారం యాకోబుతో అయితే డైరెక్ట్ సంబంధం ఉంది, కానీ దావీదుతో ప్రత్యక్ష సంబంధం కలిపి లేదు. కానీ చారిత్రక ఆధారాల ప్రకారం బట్టి దావీదుతో సంబంధము కలిగి ఉంది. ఆ తరువాత రాజైన దావీదు కుమారుడైన సొలొమోను కూడా రాజ తన రాజ పరిపాలనలో ఈ ముద్రనే, తన తండ్రి దగ్గర నుంచి వచ్చిన ఆధారాలతో కూడిన ఈ ముద్రనే తన యొక్క అధికారిక ముద్రగా ఉపయోగించాడు ఈ నక్షత్రాన్ని భావిస్తారు రాజైన దావీదు కాలంలో. మరియు ఆ తరువాత కొన్ని తరముల వరకు ఇది ఇలాగ జరుగుతూ వచ్చింది. నాటి యుద్ధ సామాగ్రిని చేయు పనివారు ఆ దేశ డాళ్లు మరియు షీల్డ్స్ ఆ కేడెములపై ఈ యొక్క నక్షత్రము దావీదు నక్షత్రం అనబడిన దాన్ని ముద్రించేవారు అని చెబుతా ఉంటారు. సాంకేతికముగా ఆ రాజైన దావీదు నక్షత్రాన్ని ముద్రించేవారు, ఒక సాంకేతిక పద్ధతిలో దానికి ఒక సంకేతంగా ముద్రించేవారు. అయితే ఈ రాజైన దావీదు ఇజ్రాయేలీయులను పరిపాలించిన రెండవ మహారాజు, మరియు ఇతడు దేవుని హృదయానుసారి అని కూడా వ్రాయబడింది బైబిల్లో, అలాగే తనక్లో కూడా వ్రాయబడింది, యూదుల తనక్లో. ఇట్టి వాటిని ఆ ఇటు వారిని ఆమోదితమైన వ్యక్తులను స్టేట్స్మెన్ అని కూడా పిలవటం జరుగుద్ది. ఆ ఈయన మరియు ఇతని కుమారుడైన కింగ్ సొలొమోన్ పరిపాలన ఆ ఇజ్రాయేలు పరిపాలనలో స్వర్ణయుగముగా చరిత్రకారులు అభివర్ణిస్తారు. బైబిల్ మరియు తనకు కూడా అదే చెబుతుంది. ఆ దీని ఆ దావీదునకు ముందుగా పరిపాలించిన ఇజ్రాయేలు మొదటి రాజైన సౌలు యెరూషలేమునకు ఉత్తర భాగమున పైన ఉన్నటువంటి గిబియా నుంచి పరిపాలిస్తే, దావీదు మాత్రము తన పరిపాలనను యెరూషలేముకు కింద ఉన్నటువంటి ఆ ఆ యొక్క హెబ్రోనులో ప్రారంభించి దావీదు కుమారుడు కొంతకాలం పరిపాలించాడు. ఏది సౌలు తర్వాత, అతను కూడా మరణించిన తర్వాత సమైక్య రాజ్యాన్ని పరిపాలించడానికి తన పరిపాలనను కేంద్రముగా ఉన్నటువంటి అటు గిబియాకి హెబ్రోనికి మధ్యలో ఉన్న యెరూషలేమునకు మార్చాడు. దానికి ఆధారం అతనికి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఆదికాండము నుంచి చెప్పబడినటువంటి ఆ యొక్క మోరియా పర్వతముగా చెప్పబడినటువంటి ఆ యెరూషలేము పట్టణమే. లేఖనముల ఆధారముగా తన పరిపాలనను యెరూషలేమునకు ముఖ్య పట్టణముగా చేసుకుని అక్కడ నుండి కొనసాగించాడని చరిత్ర చెప్పే సత్యం. మరి బైబిల్ తనకు కూడా అదే చెప్తుంది. దీని ఆధారంగా చేసుకుని అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కూడా ఈ రీసెంట్ గా ఈ దినాలలో ఏం చేశాడంటే, ఈ యెరూషలేం అనేది నేను ఇజ్రాయేలుకు మాత్రమే క్యాపిటల్ సిటీగా భావిస్తున్నాను, గుర్తిస్తున్నాము. అది ఇక ఇద్దరికి, అటు పాలస్తీనాలకు ఆ ఇజ్రాయేలీలకు కంబైన్డ్ గా కాదు, మా దృష్టిలో ఏది ఇజ్రాయేల్కు మాత్రమే క్యాపిటల్ అనే సంకేతాలు ఇస్తూ అక్కడ ఈ అమెరికన్ ఎంబసీని ప్రారంభించి ఆ దానిని దానికి తన కుమారుడు, పెద్ద కుమారుడుని, అల్లుడిని, కుమార్తెను క్షమించాలి, కుమార్తెను అల్లుడిని అక్కడికి పంపి దానిని మిగతా ఆ ఇజ్రాయేలు ఆ డెలిగసీతో దాన్ని ఓపెన్ చేయించడం అనేది జరిగింది. ఈ విధంగా మనము ఎన్నో ఆధారాలను మనము యునైటెడ్ నేషన్స్ ద్వారా israel పక్షాన చూడవచ్చు. అలాగే మనం ఇంకా క్రిందకి మనం మరికొన్ని విషయాలు చూస్తే ఈ ఈ అంశాలను మీరు ముందు రోజుల్లో వివరంగా నేర్చుకోండి. ఈ ఇజ్రాయేలు దేశ పునాదికి కారణమైన వ్యక్తులు ఎవరు, వారి విశేషాలు ఏంటనేవి ముందు రోజుల్లో రాబోతున్నటువంటి ఎపిసోడ్లు వివరంగా చూద్దాము. ఇట్లు మీ వద్ద సెలవు తీసుకుంటున్న మీ సహోదరుడు Israel Prasad. Shalom, signing off.